సోదరులారా, ఇక్కడ ఒక శాల్తీ ఉన్నాడు. తప్పుడు మాటలు కూడా ఒప్పు అన్నట్లు మాట్లాడుతూ ఉంటాడు. తనకున్న వాగ్దాటితోటి తప్పును కూడా ఒప్పు అన్నట్లు మాట్లాడుతూ ఉంటాడు. ఇంతకుముందు గీతాంజలి అనే అమ్మాయి టీడీపీ సోషల్ మీడియా వేధింపులు తట్టుకోలేక బలవన్మరణం చెందితే తప్పంతా దానికి కారణం జగనే అన్నట్లు మాట్లాడాడు. ఎదుటి వారి వలన ఆమె చనిపోయినా కారణం జగనే అని మాట్లాడాడు ఈ శాల్తీ. ఇప్పుడు అంటున్నాడు కదా, సర్పంచ్ ఎంపీటీసీల కాళ్ళు పట్టుకునే స్థాయికి దిగజారిపోయిన జగన్ గారు అని అంటున్నాడు ఈ శాల్తీ. సర్పంచ్ ఎంపీటీసీల కాళ్ళు ఒకవేళ అక్షరార్థంగా తీసుకున్నా ఒకవేళ వారి కాళ్ళు జగన్ పట్టుకుంటే మాత్రం దిగజారిపోయినట్లా? అదేమన్నా తప్పా? అదేమన్నా నేరమా? దిగజారిపోయాడు అని మాట్లాడుతూ ఉన్నాడు. జగన్ స్థాయి వ్యక్తి సర్పంచ్ ఎంపీటీసీల కాళ్ళు పట్టుకుంటే మాత్రం తప్పేంటి? తప్పేంటి? ఇతడు అడపాదడపా దళిత్ ట్యాగ్లైన్, క్రిస్టియన్ ట్యాగ్లైన్ వాడుతూ ఉంటాడు, తన స్వార్థం కోసం, తన మేలు కోసం మాత్రమే. ఇతను ఇప్పుడు ఉన్నటువంటి పార్టీలో ఆ వర్గాలకు వ్యతిరేకంగా ఆ పార్టీ కనుక ఏమైనా చర్యలు తీసుకుంటే డిఫెన్స్ చేయడానికి ఇతను వస్తూ ఉంటాడు, ఇతన్ని వాడుకుంటూ ఉంటారు. ఇతను వచ్చి డిఫెండ్ చేసుకుంటూ ఉంటాడు. అంతేగాని ఏమాత్రం అది తప్పు అని అనలేడు. మోరోవర్ అదే కరెక్టు అంటూ వితండవాదం చేస్తాడు, తన స్వార్థం కోసం, తన మేలు కోసం, తనకు దొరికే ప్యాకేజీ కోసం. కాబట్టి ఇలాంటి వారితో ఆ వర్గపు ప్రజలు మరియు క్రైస్తవులు కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుతూ ఉన్నాను. యేసు ప్రభువు వారు తన శిష్యుల కాళ్ళు కడగడం ద్వారా దిగజారిపోయాడా? ఆ చర్య ఏమైనా దిగజారుడు చర్యనా? అలానే ప్రభువు ఏమని చెబుతాడు? తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని చెప్పాడు కదా. మరి ఇవన్నీ తెలిసి కూడా జగన్ స్థాయి వ్యక్తి సర్పంచ్ ఎంపీటీసీలతో ములాఖత్ అయితేనేమి, లేదా వారి కాళ్ళు పట్టుకుంటేనేమి, అక్షరార్థంగా తీసుకున్నా వారి కాళ్ళు పట్టుకుంటే మాత్రం ఏమి, అది ఏమన్నా దిగజారుడు చర్యనా? తనకంటే తక్కువ స్థాయి వారి కాళ్ళు పట్టుకోవడం దిగజారుడు చర్యనా? ఇది నా సూటి ప్రశ్న ఈ మహానుభావుడికి. ఈ మహానుభావుడికి ఎలా మాట్లాడుతున్నాడో చూడండి. మంచి చేస్తుంటే కూడా, మంచిగా ప్రవర్తిస్తుంటే కూడా దానిని నెగిటివ్గా మరి మాట్లాడుతూ ఉన్నాడు. అదేదో తప్పుడు చర్యగా మాట్లాడుతూ ఉన్నాడు. తనకు ఇచ్చే ప్యాకేజీల కోసం, తన పార్టీ మెప్పు కోసం. ఇలాంటి వారితో, ఇలాంటి వితండవాదం చేసే వారితో తస్మాత్ జాగ్రత్త.
దేశంలో బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలు మనం ఎరగని వారము కాము. మరి ఎలా క్రైస్తవులకు వ్యతిరేకమైన చట్టాలు, మత మార్పిడి వ్యతిరేక చట్టాలు అంటూ తీసుకొస్తున్నారో మనం ఎరగని వారము కాము. అలాంటి బీజేపీతో పొత్తులో ఉన్నటువంటి టీడీపీ పంచన చేరి వారికి అనుకూలంగా మరి వితండవాదాలు చేస్తూ ఉంటాడు. ఎదుటివారిపై లేనిపోని బురద చల్లుతూ ఉంటాడు. వారు మంచి చేసినప్పటికీ కూడా అదేదో తప్పుడు చర్యగా అభివర్ణిస్తూ ఉంటాడు తనకున్నటువంటి వాగ్దాటితోటి. ఇలాంటి వారితో, ఇలాంటి అభినవ ఇస్కరియోతులతో, గేహజీ లాంటి వారితో మనమందరం చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. వీరు ఆనాడు ప్రభువునే అమ్మిన ఇస్కరియోతు చందంగా ఇలాంటి వారు తమ వర్గాలనే అమ్ముకుంటారు. తమ మేలు కోసం, తమకు దొరికే డబ్బుల కోసం, ప్యాకేజీల కోసం తమ వర్గపు ప్రజలను నిస్సిగ్గుగా అమ్ముకుంటారు. తస్మాత్ జాగ్రత్త ఇలాంటి ఈ రాజేషులతో, మహాసేన రాజేషులతో. ఇతను మహాసేన రాజేషు కాడు, ఇస్కరియోతు రాజేషు, గేహజీ రాజేషు అనడం సమంజసంగా ఉంటుంది. లేకపోతే ఏంటండి, సర్పంచ్ ఎంపీటీసీల కాళ్ళు పట్టుకొని దిగజారిపోయాడు జగన్ అని అనడం ఏమన్నా సమంజసమైనదేనా? తనకంటే తక్కువ స్థాయి వారితో కలిసి ఉండడం, వారితో ములాఖత్ అవ్వడం, నిజంగా వారి కాళ్ళు పట్టుకుంటే మాత్రం అదేమైనా తప్పుడు చర్యనా? ఎలా మాట్లాడుతున్నాడో చూడండి, దిగజారిపోయిన చర్య అంటూ మాట్లాడుతున్నాడు. తస్మాత్ జాగ్రత్త ఇలాంటి అభినవ ఇస్కరియోతు యూదాలతోటి, గేహజీలతోటి.